అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము అశరీరులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తే మన కొరకు ఈ ప్రపంచమే సమాప్తమైపోతుంది. దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోతాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి ద్వారా పిల్లలందరికీ జ్ఞాన నేత్రము ఎందుకు లభించింది? స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి ఎవరో ఎలా ఉంటారో అదే రూపంలో స్మృతి చేసేందుకు మూడవ నేత్రము లభించింది. కానీ పూర్తి యోగయుక్తులుగా ఉన్నప్పుడే, అనగా ఒక తండ్రితో సత్యమైన ప్రీతి ఉన్నప్పుడే ఈ మూడవ నేత్రము పనిచేస్తుంది. ఎవరి నామరూపాలలో చిక్కుకొని ఉండరాదు. పరమాత్మను ప్రేమించడంలోనే మాయా విఘ్నాలు కలుగజేస్తుంది. ఇందులోనే పిల్లలు మోసపోతారు. మరణించిన మీ ఒడిలోనే అని పాట పాడుతున్నారు పిల్లలు. బ్రాహ్మణ పిల్లలైన మీరు తప్ప ఇతరులెవరు ఈ పాటను అర్థం చేసుకోలేరు. ఉదాహరణకి వేదశాస్త్రాలు మొదలైనవి తయారు చేశారు, కానీ చదివిన వాటిని అర్థం చేసుకోలేరు. అందుకే తండ్రి అంటున్నారు, నేను బ్రహ్మ నోటి ద్వారా అన్ని వేదశాస్త్రాల సారాన్ని అర్థం చేయిస్తాను. అరే చింటూ, తండ్రిని స్మృతి చేస్తే ఈ ప్రపంచము సమాప్తమైపోతుందని చెప్తారు. ఈ శరీరము ఈ భూమిపై ఉంది. ఆత్మ దీని నుండి వెళ్ళిపోతే అప్పుడు దాని కొరకు మనుష్య సృష్టియే లేదు. ఆత్మ శరీరం లేకుండా నగ్నంగా అయిపోతుంది. మళ్ళీ శరీరంలోకి వచ్చినప్పుడు పాత్ర ప్రారంభమవుతుంది. మళ్ళీ ఒక శరీరాన్ని వదిలి మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది. వాపస్ మహాతత్వంలోకి వెళ్ళదు, అది ఎగిరి మరో శరీరంలోకి పోతుంది. ఇక్కడ ఈ ఆకాశతత్వంలోనే అది పాత్రను అభినయించాలి. మూలవతనంలోకి వెళ్ళదు. శరీరము వదిలినప్పుడు ఈ కర్మ బంధనము ఉండదు. ఈ కర్మ బంధనము ఉండదు. శరీరం నుండి వేరైపోతుంది కదా. మళ్ళీ మరో శరీరము తీసుకోగానే అక్కడ కర్మ బంధనం ప్రారంభమవుతుంది. ఈ విషయాలు మీకు తప్ప ఏ మనుషులకు తెలియదు. అందరూ పూర్తిగా తెలివిహీనులుగా ఉన్నారు అని తండ్రి అర్థం చేయించారు. కానీ ఇలా ఉన్నాము అని ఎవరూ భావించరు. స్వయాన్ని ఎంతో తెలివిగలవారమని భావిస్తారు. శాంతి బహుమతులు ఇస్తూ ఉంటారు. ఇది కూడా బ్రాహ్మణ కులభూషణులైన మనము మాత్రమే మంచి రీతిగా అర్థం చేయించగలరు. అసలు వారికి శాంతి అంటే ఏమిటో తెలియదు. కొంతమంది అయితే ఎవరైనా మహాత్ముల వద్దకు వెళ్ళి మనశ్శాంతి ఎలా కలుగుతుంది అని అడుగుతారు. ఈ ప్రపంచంలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని అడుగుతారు. కానీ నిరాకార ప్రపంచంలో శాంతి ఎలా లభిస్తుంది అని అనరు. అదే అయితే అయ్యిందే శాంతిధామము. లోకంలో నీతులు చెప్పే వాళ్ళే అందరూ, ఆచరించే వాళ్ళు ఎందరు అన్న నిరంతరం మనకి ఈ స్మృతి ఉండాలి.
బాబా మనలను నూతన ప్రపంచానికి అర్హులుగా చేస్తున్నారు. భారతీయులు అయినా మీరే అర్హులుగా అవుతారు, ఇతరులెవరు అవరు. ఎవరైతే వేరే వేరే ధర్మాల్లోకి మారిపోయారో వారు రావచ్చు. అందులోకి మారినట్లు ఇప్పుడు మళ్ళీ ఇందులోకి మారిపోతారు. ఈ జ్ఞానమంతా మన బుద్ధిలో ఉంది. ఈ పాత ప్రపంచం ఇప్పుడు పరివర్తన అవుతుంది అని మనుషులకు అర్థం చేయించాలి. మహాభారత యుద్ధము కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ సమయంలోనే బాబా వచ్చి రాజయోగము నేర్పిస్తారు. ఎవరైతే రాజయోగం నేర్చుకుంటారో వారు నూతన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. భగవంతుడు ఉన్నతోన్నతుడు అని, ఆ తరువాత బ్రహ్మ విష్ణు శంకరులు, ఆ తరువాత ఇక్కడ ముఖ్యమైన వారు జగదంబ జగత్పిత అని మనము అందరికీ అర్థం చేయించగలము. తండ్రి వచ్చేది ఇక్కడే బ్రహ్మ శరీరంలో వస్తారు. ప్రజాపిత బ్రహ్మ అయితే ఇక్కడ ఉన్నారు కదా. బ్రహ్మ ద్వారా స్థాపన సూక్ష్మవతనంలో అయితే జరగదు కదా, ఇక్కడే జరుగుతుంది. ఇతను వ్యక్తం నుండి అవ్యక్తమైపోతారు. ఈ రాజయోగాన్ని నేర్చుకొని మళ్ళీ విష్ణువు రెండు రూపాలుగా అవుతారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు అన్నీ అర్థం చేసుకోవాలి కదా. అర్థం చేసుకునేది మనుషులే, ప్రపంచానికి యజమానియే. ప్రపంచ చరిత్ర భూగోళాలు అర్థం చేయించగలరు. వారు జ్ఞానసాగరులు, పునర్జన్మ రహితులు. ఈ జ్ఞానము ఎవరి బుద్ధిలోనూ లేదు. పరిశీలించేందుకు కూడా బుద్ధి కావాలి కదా. బుద్ధిలో ఏమైనా కొంచెమైనా కూర్చుంటుందా లేక అలాగే ఉన్నారా అని నాడి చూడాలి. అజ్మల్ ఖాన్ అనే ఒక ప్రసిద్ధమైన వైద్యుడు ఉండేవాడు. రోగిని చూసిన వెంటనే అతనికి వ్యాధి గురించి అర్థమైపోయేదని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా వీరు యోగ్యులా కాదా అని అర్థం చేసుకోవాలి. అరచింటూ తండ్రి చెప్తున్నారు, మీ ప్రీతిని నాపై ఉంచండి, కానీ మాయ ప్రీతిని నాపై ఉండనివ్వదు. మా గిరాకీ పోతుంది అని మాయ కూడా గమనిస్తుంది. వారి ముక్కు చెవిని గట్టిగా పట్టుకొని ఊపిరి ఆడకుండా చేస్తుంది. మోసపోయినప్పుడు మాయతో ఓడిపోయాను అని అర్థం చేసుకుంటారు. మాయాజీతులుగా జగజ్జీతులుగా అవ్వలేరు, ఉన్నత పదవిని పొందలేరు. ఇందులోనే శ్రమ ఉంది. నన్నొకరిని స్మృతి చేస్తే మీ పతిత బుద్ధి పావనంగా అవుతుంది అని శ్రీమతం చెప్తుంది. కానీ చాలామందికి చాలా కష్టం అనిపిస్తుంది. ఇందులో ఉండేది ఒక సబ్జెక్టే. అల్ఫ్ మరియు బే రెండు పదాలు కూడా స్మృతి చేయలేరు. అల్ఫ్ను స్మృతి చేయండి అని బాబా చెప్తే తమ దేహాన్ని ఇతరుల దేహాలను స్మృతి చేస్తూ ఉంటారు. దేహాన్ని చూస్తున్నా మీరు నన్ను స్మృతి చేయండి అని బాబా చెప్తారు. ఆత్మకు ఇప్పుడు మూడవ నేత్రం లభించింది. నన్ను చూసేందుకు, అర్థం చూ చేసుకునేందుకు మూడవ నేత్రమును ఉపయోగించండి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది అన్న బాబా చెప్తున్నారు. నన్ను స్మృతి చేస్తే చేస్తూ చక్రమును స్మృతి చేస్తూ ఉంటే చక్రవర్తి మహారాజులుగా అవుతారు. అందుకే సెకండ్లోనే జీవన్ముక్తి, సెకండ్లోనే బికారి నుండి రాకుమారుడు అని గాయనం ఉంది. ఎంత బాగుంది. అందుకే మనము శ్రీమతమును బాగా అనుసరించాలి. అడుగడుగున సలహా తీసుకోవాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ట్రస్టీగా ఉంటే మమకారము తొలగిపోతుంది. కానీ ట్రస్టీగా అవ్వడం పిన్నమ్మ ఇల్లు కాదు. ఇతను స్వయం ట్రస్టీగా అయ్యాడు. పిల్లలను కూడా ట్రస్టీలుగా చేస్తాడు. మీరు మీ వద్ద ఏమైనా తీసుకుంటారా? మీరు ట్రస్టీగా ఉండి సంపాదించండి అని చెప్తారు. ట్రస్టీగా అయితే మమకారం తొలగిపోతుంది. అంతా ఈశ్వరుడే ఇచ్చారని అంటారు. కానీ ఏదైనా నష్టము సంభవించినా, ఎవరైనా మరణించినా దుఃఖపడి జబ్బు పడినట్లు అవుతారు. లభిస్తే సంతోషిస్తారు. అంతా ఈశ్వరుడే ఇచ్చారని అంటారు కదా. మరి ఎవరైనా మరణిస్తే ఏడ్చే అవసరమేముంది? కానీ మాయ తక్కువైనది కాదు, పిన్నమ్మ ఇల్లేమీ కాదు. ఈ సమయంలో తండ్రి చెప్తున్నారు, మీరు నన్ను పిలిచారు, ఎందుకంటే ఈ పతిత ప్రపంచంలో మాకు ఉండాలి అని లేదు, పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళము అని పిలిచారు, వెంట తీసుకువెళ్ళమన్నారు. కానీ దీని అర్థము కూడా తెలియదు. పతిత పావనుడు వస్తే శరీరాలు తప్పకుండా సమాప్తమవుతాయి కదా, అప్పుడే కదా ఆత్మలను తన వెంట తీసుకువెళ్ళగలరు. అటువంటి తండ్రిపై చాలా ప్రీతి బుద్ధి కలిగి ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ చీచీ దేహము నుండి పూర్తిగా నిర్మోహులై జ్ఞానము వలన కలిగే అతీంద్రియ సుఖములో ఉండాలి. ఇప్పుడు ఈ ప్రపంచము పరివర్తన చెందుతూ ఉందని, మనము మన సుఖధామానికి వెళ్తాము అని బుద్ధిలో ఉండాలి. ట్రస్టీగా అయ్యి అన్ని సంభాళిస్తూ మమకారాన్ని తొలగించుకోవాలి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రీతిని ఉంచాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ ఎలాంటి వికర్మలు చేయరాదు. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బ్రహ్మ బాబా సమానము శ్రేష్టాతి శ్రేష్టమైన చిత్రాన్ని తయారు చేసే పరోపకారి భవ. శ్రేష్టమైన స్మృతి మరియు శ్రేష్టమైన కర్మ ద్వారా భాగ్యం యొక్క చిత్రాన్ని పిల్లలందరూ తయారు చేసుకున్నారు. ఇప్పుడు కేవలం సంపూర్ణత యొక్క లేక బ్రహ్మ బాబా సమానం శ్రేష్టాతి శ్రేష్టంగా తయారయ్యే చివరి టచింగ్ ఇవ్వాల్సి ఉంది. అందుకొరకు పరోపకారిగా అవ్వండి, అనగా స్వార్థ భావము నుండి సదా ముక్తులుగా అవ్వండి. ప్రతి పరిస్థితిలో, ప్రతి కార్యంలో, ప్రతి సహయోగి సంఘటనలో ఎంత నిస్వార్థత ఉంటుందో అంతే పరోపకారిగా అవ్వగలరు కదా. సదా స్వయాన్ని నిండుగా అనుభవం చేస్తారు. సదా ప్రాప్తి స్వరూపం యొక్క స్థితిలో స్థితమై ఉంటారు. స్వయం పట్ల ఏమీ స్వీకరించరు. సర్వస్వ త్యాగులుగా అవ్వడం ద్వారానే సరళత మరియు సహనశీలత గుణము వస్తుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.